అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 64వ భాగం. రచయిత తనుషారెడ్డి గారు. నాకెంత సంతోషంగా ఉందో తెలుసా శుభ. శాంతి ఎన్నోసార్లు తన అన్నయ్య తండ్రి గురించి చెప్పుకుంటూ బాధపడింది. పేరుకి తోడికోడలమైన సొంత అక్కా చెల్లెల్లాగా ఉండేవాళ్ళం. అల్లారు ముద్దుగా పెంచుకున్న నాన్నని అన్నయ్యను మోసం చేశానని కన్నీరు పెట్టుకుని క్షణమంటూ లేదు. అందుకేనేమో దేవుడు తనని త్వరగా తీసుకెళ్ళిపోయాడు. పాపం ఉన్న ఒక్క ఆడపిల్లను దూరం చేసుకొని వాళ్ళెంత బాధపడి ఉంటారు. దేవుడు వాళ్ళ ఇంటికే నిన్ను పంపాడు. ఇప్పుడు నా మనసుకు చాలా హాయిగా ఉందే అని శుభ చేతుల్ని పట్టుకుంటుంది పద్మ. నాకు కూడా పెద్దమ్మ, ఇన్ని రోజులు ఆ వివేక్కు భయపడి దేవును ఏమైనా చేస్తాడేమో అని ప్రతి క్షణం భయపడుతూ బ్రతికాను. ఇప్పుడు ఆ భయం లేదని శుభ అంటుంది ప్రశాంతమైన వదనంతో. పెద్దమ్మ చెప్పవే, పిన్ని దివ్య ఎలా ఉన్నారు? మీ పిన్ని ఉన్న ఒక్క తమ్ముడు ఏమైపోయాడో తెలియక దిగులు పడుతూ ఒక పావు కేజీ తగ్గిందేమో. ఇంకా దివ్య మేముండగా భయం నీకు అక్కర్లేదు. తనిప్పుడు ఇంటర్ చదువుతోంది. మీ పెదనాన్న తన అవసరాలు చూసుకుంటున్నారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలని కన్నీటితో శుభ అంటే, మాకు బంగారం లాంటి అల్లుడిని, వజ్రం లాంటి మనవణ్ణి, ఊరికి ఒక మంచి చేసే ఉత్తముణ్ణి ఇచ్చావు. ఇంకేం కావాలి మాకు? చెప్పాలంటే ఈ ఊరి జనమంతా నీ మొగుడికే రుణపడి ఉంటారు. ఏముంటనో పెద్దమ్మ, నాకేం అర్థం కావట్లేదు. పిచ్చి శుభమ్మ, వేద్ బాబు నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఊరిని వదిలేయలేదు. ఎక్కడో విదేశాల్లో ఉండి కూడా మన ఊరి బాగోగులు చూసుకున్నాడు. రోడ్లు వేయించాడు. మంచినీళ్ళ కోసం కిలోమీటర్లు నడిచే కష్టం లేకుండా చేశాడు శుభ. ఇంటింటికి నీళ్ల కుళాయిలు వేయించాడు. పడిపోయిన స్కూల్ బాగు చేయించి టీచర్ అమ్మల్ని పెట్టాడు. దివ్యకు 10వ తరగతిలో మంచి మార్కులు వచ్చాయని తెలుసుకున్న వేద్ బాబు వెంటనే పెద్ద కాలేజీలో ఫీజు కూడా నీ భర్తే కట్టి దాన్ని చదివిస్తున్నాడు. శుభ కళ్ళు ఎడతెరిపి లేకుండా వర్షిస్తుంటే, శుభ నిన్ను అల్లుడుగారు అని ఎంతలా ప్రేమిస్తున్నారో నీకు తెలియదు, కానీ నువ్వు కొలిచే కన్నయ్య అయినా నిన్ను వదిలేస్తాడేమో, కానీ నీ భర్త మాత్రం నిన్ను వదిలేయడే. పెద్దమ్మ నేను ఇప్పుడే వస్తానని శుభ బయటికి వెళ్తుంటే, ఆగు శుభ, నీతో మాట్లాడాలి అని అంటుంది పద్మ. చెప్పు పెద్దమ్మ అని గుమ్మం దగ్గరే ఆగి అడుగుతుంది శుభ. మీ నాన్న వచ్చినప్పటి నుంచి అందరినీ అడుగుతున్నావు. తండ్రి ప్రేమ కోసం నువ్వు ఎంతలా తప్పించిపోయావో నాకు తెలుసు. అలాంటి మీ నాన్నను కనీసం అడగను కూడా అడగలేదు. ఎందుకే? ఆయన ప్రేమ కోసమే నా ప్రియుని వదులుకున్నాను పెద్దమ్మ. ఆయన ప్రేమ కోసమే చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. ప్రేమగా నాతో మాట్లాడకపోతారా? నాలుగు మాటలు మాట్లాడితేనే చాలని నేను అనుకున్నాను. కానీ ఆయన కపట ప్రేమను నమ్మి నేను మోసపోయాను. ఈ లోకంలో తండ్రిని మోసం చేసిన కూతుర్లు ఉన్నారేమో, కానీ కూతుర్ని లేని ప్రేమ నటిస్తూ మోసం చేసిన తండ్రి ఎవరు ఉండరు. బహుశా ఆయనే ఏమో పెద్దమ్మ అని గుమ్మం దాటి వెళ్ళిపోతుంది శుభ. దేవ్ అనిల్తో ఊరంతా తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంటాడు. మాము what is this అని తాటి చెట్లకు తీస్తున్న తాటి నంజరిని చూపించి అడుగుతాడు Dev. It's kind of fruit అల్లుడు, do you want taste it అని కావాలని తలాడిస్తాడు దేవ్. అదిగో తాత మాకు కూడా కొట్టు, లేతగా ఉండేవి కొట్టు అని అంటాడు అనిల్. తీసినవి దేవ్కి తినిపిస్తుంటే సూపర్ అని వేలుతో చూపిస్తూ టమ్మీ ఫుల్ అయింది మాము అని ముద్దుగా చెప్తాడు దేవ్. పాడైన డ్రెస్ను వాడి చిట్టుమూతిని చూసి నవ్వి బైక్ ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్తాడు. వేద్ కోసం వెళ్ళిన శుభకు ఒక్కడే పొలంలో ఫోన్ మాట్లాడుకుంటూ కనిపిస్తే చుట్టూ చూసి పరుగున వెళ్ళి హక్ చేసుకుంటుంది వెనక నుండి. మొబైల్ జారి కింద పడితే తన చేతి మీద బిగుసుకున్న శుభ చేతుల్ని పట్టుకొని ముందుకు లాగి ఏమైంది పప్పి అని అడుగుతాడు వేద్. నువ్వంటే ఏంటో తెలుసుకున్నాను ప్రయు, బంగారం నువ్వు, నేనే నిన్ను చాలా కష్టపెట్టాను కదా అని హత్తుకొని అంటుంది శుభ. చిన్నగా నవ్వి అవును చాలా కష్టపెట్టావు నన్ను, మరి బదులుగా ఆ కష్టం మర్చిపోయేలా ఏమైనా ఇవ్వొచ్చు కదా. సిగ్గుతో ఇంకా ముడుచుకొని పోతూ ఉన్న శుభ అతనిలో చొచ్చుకుపోతూ పెళ్ళవ్వని నువ్వేం అడిగినా అడ్డు చెప్పను అని అంటుంది శుభ. నవ్వి ఆమెను హక్ చేసుకొని దేవ్ ఎక్కడా అని అడుగుతాడు వేద్. అన్నయ్యతో కలిసి ఊరు చూడ్డానికని వెళ్ళాడు, నేను నీకోసం వచ్చాను, పెద్దమ్మ చెప్పింది నా కోసమే ఊరిని బాగు చేయించావు కదా అని కౌగిలి వీడి అతని కళ్ళలోకే చూస్తూ అడుగుతుంది శుభ. ఆమె అమాయకపు చూపులు అతన్ని కట్టిపడేస్తే ఆమె చెక్కిళ్లపై చేతిని పోనిచ్చి సగం కారణం నువ్వు, మిగతాది ఈ ఊరి జనం నా మీద ఉంచిన నమ్మకం అని అంటాడు వేద్. శుభ అలాగే చూస్తుంటే ఏంటే అలా చూస్తున్నావు అని అడుగుతాడు వేద్. ఎలా చూస్తున్నాను ఎలా అంటే నేను నిన్ను కాలేజ్ టైంలో ఎలా చూసేవాడినో అలాగా అంటూ నడుస్తూ భుజం చుట్టూ చేయేస్తాడు వేద్. శుభ వేద్తో పాటు నడుస్తూ హాస్పిటల్ కట్టలేదు ఎందుకు, భూములు కొన్నది అందుకే కదా అడుగుతుంది శుభ. ఈ భూములు నాకు జస్ట్ నాకు 200 ఎకరాలు మాత్రమే, కానీ ఇవి మీ పెదనాన్నకు, ఊర్లో రైతులకు సర్వస్వం. కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తే రైతులు కూలీలు నుండి ఓనర్స్ అవుతారు పప్పి. వీటిని నాశనం చేసి హాస్పిటల్ బ్రాంచ్ పెట్టాలనిపించలేదు, అందుకే హెల్ప్ చేస్తాను. నిన్ను చూస్తుంటే చాలా ప్రౌడ్గా ఉంది ప్రయు. ఒక్కోసారి నేను చూస్తున్నది నా కంసేనా అన్న అనుమానం కూడా వస్తోంది తెలుసా, అంతలా నచ్చేస్తున్నావు మరి నాకు. అచ్చా అని అంటూ భుజం మీదున్న తన చేతిని కిందకి పోనిచ్చి ఆమె నడుముని గట్టిగా నలిపేస్తుంటాడు వేద్. ఆ ప్రయు అని అతన్ని వెనక్కి నెట్టేసి ముందుకు వెళ్ళిపోతే ఏయ్ ఆగు పప్పి, జస్ట్ వన్ కిస్ అని అంటూ ఆమె వెనకే పడతాడు వేద్. నో, ఇది ఓపెన్ ప్లేస్, నేను ఇక్కడ ఎవరైనా చూస్తే బాగోదని వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఉంది శుభ. నా నుండి తప్పించుకోలేవు పప్పి, దొరికితే జస్ట్ వన్ కిస్, లేకపోతే చెప్పను, చేసి చూపిస్తాను, you know me పప్పి అని ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని ముందుకు నడుస్తాడు వేద్. వెనక్కి అడుగులు వేసిన శుభ వరిగట్టు మీద నుండి కాలు స్లిప్ అయి బురదలో పడుతుంది. ముని కాని వేలు మీద కింద కూర్చొని బురదలో కలువ పువ్వులా ఉన్న ఆమెను చూస్తాడు చిరునవ్వుతో వేద్. బేలగా వేద్ వైపే చూస్తే, ఈ ఆరాటం నాకు కిస్ ఇవ్వడంలో లేదే నీకు, బొత్తిగా అన్రొమాంటిక్ పప్పీవి అని కసిరి చెయ్యి ముందుకు చాపుతాడు వేద్. వేద్ చెయ్యి పట్టుకొని గట్టుపైకి వస్తే నడవటానికి తడిచి బురద అంటుకున్న చీర వల్ల కుదరకపోతే రెండు చేతుల్లో ఎత్తుకొని మోటార్ పంప్ సెట్ దగ్గరికి తీసుకెళ్లి పంప్ కింద నిండా తడిపేస్తాడు వేద్. నీటికి కాటుక కళ్ళు తడిచి ఎర్రగా మారితే నున్నటి ఆమె శరీరం చెదిరిన చీర నుండి బహిర్గతమవుతూ ఆమె వంపులు సొంపులు వేద్ మగసిరికి అగ్ని పరీక్ష పెడతాయి. పంప్ కింద నిలబడిన శుభ చీరకు ఒంటికి అంటుకుపోయిన ఎత్తుపల్లాలు, బంగారు వర్ణంలో మెరుస్తూ ఉన్న నడుము కనువిందు చేస్తూ ఉంటే వేద్ కంటి రెప్ప వేయకుండా చూస్తుంటే అతన్ని మరింత రెచ్చగొట్టేలా ఆమె నాభి కళ్ళకి దర్శనమిస్తోంది. వేద్ చూపులు ఆమెను మన్మథ బాణాల్లా తాకుతుంటే తలెత్తి చూసి, ఓయ్ ఏంటా చూపు అని తడబాటుగా అంటుంది శుభ. క్యూట్గా ఉన్నావంటే నీ కన్నయ్య నా అకౌంట్లో పాపం యాడ్ చేస్తాడే, సూపర్ హాట్గా ఉన్నావు తెలుసా, నేను ఇలా చూస్తూ ఉంటే నాటీ థాట్స్ వస్తున్నాయే పప్పి అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఆమె నడుము మీద చూపులు నిలుపుతాడు వేద్. అతని చూపులు ఎక్కడున్నాయో చూసుకొని ప్రేయు అని కీచుగా అరిచి, నీకు కొంచెం కూడా సిగ్గులేదంటూ సిగ్గుతో బుగ్గలు రెండు కెంపుల మంకెనలైతే చీరని నడుము కనిపించకుండా లాక్కొని ముందుకి నడుస్తూ వెళ్ళిపోతుంది. నా పప్పీ దగ్గర నాకు సిగ్గేంటి, నేను ఇలా చూస్తుంటే నాకు ఎంత టెంప్టింగ్గా ఉందో తెలుసా, బాడీ హీట్ మీద ఉందే, ఈ దూరం నా వల్ల కావట్లేదు పప్పీ, నా వీక్నెస్తో ఆడుకుంటున్నావు కదా అని వేద్ దీర్ఘంగా నిట్టూరుస్తూ అంటాడు. వేద్ గంటు పెట్టుకున్న మొహాన్ని చూసి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, ఆల్రెడీ మన మధ్య జరిగిపోయింది కదా ప్రయు, ఇంకా మన మధ్య దూరం ఎక్కడుంది అని శుభ కన్ను కొట్టి అల్లరిగా నవ్వుతూ అంటే దగ్గరికి నడుము పట్టుకొని లాక్కొని, చంపకే, అయినా ఒక్క రాత్రికే 3 ఏళ్ల విరహం ఎవరు భరిస్తారే, నేను గుడ్ బాయ్ కాకపోయినా మరీ బ్యాడ్ బాయ్ని కాదు కాబట్టే నీకోసం ఓపిగ్గా వెయిట్ చేస్తున్నాను. శుభ గట్టిగా నవ్వేస్తే ఆమె నవ్వులో అతని సంతోషాన్ని చూసుకుంటాడు వేద్. నవ్వుతున్న శుభ చేతిని పట్టుకొని కమ్ అని అంటూ తడిబట్టల్లో ఉన్న ఆమెని ముందుకు నడిపిస్తే, ఎవరైనా నన్ను ఇలా చూస్తారని పొస్సివ్నెస్సే కదా నీకు అని శుభ అంటుంది. అఫ్కోర్స్ నిన్ను నేను తప్ప ఇంకెవరూ కూడా చూడకూడదు పప్పి అని అంటాడు. నా చూపులు మాత్రమే నీ అందాన్ని చూడాలి, అలా కాదని ఇంకెవరైనా కూడా ఎక్స్ట్రా చేసినందుకే కదా మీ మామయ్య గాడు నరకానికి వెళ్తే ఆ కామేష్ మంచానికి అంకితమయ్యాడు. ప్రేయు నేనొకటి చెప్పనా? చెప్పు. నీలో నేను చూడాలనుకున్న డేర్ ఇప్పుడు కనిపిస్తోంది, I like it అని ముందు తను నడుస్తూ వెనుక ఆమె నడిపిస్తూ అంటాడు వేద్. చిన్నగా నవ్వి, ఈ ధైర్యం నువ్విచ్చిందే కదా ప్రయు అని శుభ వేద్ వైపు ఆరాధనగా చూస్తూ అంటే నవ్వి, ఏదో చెప్తావని అన్నావేంటి అని వేద్ అడుగుతాడు. పైకి కనిపించేంత క్లాస్ అండ్ సాఫ్ట్ కాదు నువ్వు, చాలా డేంజర్, నిజంగా కోపం వస్తే రాక్షసుడివే, ఆ విషయం ఇప్పుడు తెలిసిందా నీకు?
కాలేజ్ టైంలో ఆ ఆకాష్ నన్ను కిందకు తోసేసి చేతికి గాయం చేసినప్పుడు చూశాను. వాడిని చితకబాదావు కదా, అప్పుడే తెలిసింది నువ్వు పెద్ద కోపిష్టని. గుడ్, అలాగే ఫిక్స్ అవు. నా కోపం తెప్పించుకోకుండా ముందులా నా పప్పీలా బుద్ధిగా ఉండు అని కార్ డోర్ని ఓపెన్ చేస్తాడు వేద్. వచ్చేటప్పుడు నువ్వు పెదనాన్న నడుచుకుంటూ వచ్చారు కదా, మరి కార్ ఎలా ఇక్కడుంది? నీ అన్న నా బావమరిది తీసుకొచ్చాడంటూ కార్ని స్టార్ట్ చేసి ఇంటి ముందు ఆపితే, ఈరోజు ఇక్కడే ఉందాం ప్రయు నా కోసం అని శుభ ముద్దుగా రిక్వెస్ట్ చేస్తే, నీ ఇష్టం, గో ఇన్సైడ్, ముందు ఆ శారీ చేంజ్ చేసుకో, ఇలాగే ఉంటే జలుబు చేస్తుందని దేవ్ అరుపులకి వినిపిస్తూ ఉన్న ఇంటికి బ్యాక్ సైడ్ వరండాలోకి వెళ్తాడు వేద్. డాడీ అంటూ వేద్ కాళ్ళను చుట్టేసి, daddy me eat so many fruits అని కళ్ళు పెద్దవి చేసి చెప్తాడు Dev. Which fruit? I don't know name daddy అని దేవ్ అంటే నవ్వి, సరేరా బయటికి వెళ్దామని అంటాడు వేద్. ఓకే అని దేవ్ వస్తే ఈలోపు పద్మ ఫిల్టర్ కాఫీ తీసుకొని వస్తుంది. శుభ ఎక్కడ ఆంటీ అంటూ కాఫీ గ్లాస్ అందుకుంటాడు వేద్. రూమ్లో ఉంది బాబు, తను తన తండ్రిని చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు బాబు, అయినా చేసిన పాపం ఊరికే పోదు కదా, నేను చూసుకుంటాను ఆంటీ. శారదా ఆంటీకి ఇంకా కోటింగ్ ఇవ్వలేదని ఏదంటే దానికి ఆ వివేకతే పట్టాలి బాబు. శాంతిను శుభను పీక్కు తింది రాక్షసి, ఇలాంటి ఆడది చచ్చినా బ్రతికినా ఒకటే అని అంటుంది పద్మ. ఈలోపు శుభ శారీ చేంజ్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నారని వస్తుంది. బయటకి కమ్ అని అంటూ శుభ చేయి పట్టుకొని, పక్కనే ఇల్లు కాబట్టి కొడుకుని ఎత్తుకొని శుభ చేయి పట్టుకొని ఇంటి ముందు ఆగితే, శుభ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు ప్రయు అని బాధగా అడుగుతుంది. ఇది నీ పుట్టిల్లు, నువ్వు మర్చిపోతే ఎలా శుభ అని వేద్ ఆమె చేయి పట్టుకొని లోపలికి నడిస్తే అక్కడ పనిచేసే మణి శుభని చూసి, శుభమ్మ ఎలా ఉన్నావమ్మా అంటూ పరుగున ఎదురొస్తుంది. బాగున్నాను మణి. దివ్య అని చుట్టూ చూస్తూ శుభ అడిగితే, కాలేజ్కి వెళ్ళిందమ్మా. బాబుగారు ఎట్టా ఉన్నారండని అడుగుతుంది మణి. అని శుభ చేపట్టుకొని లోపలికి నడుస్తాడు వేద్. హాల్లోనే వివేక్ నెంబర్కు కాల్ చేసి అది కనెక్ట్ అవ్వకపోవడంతో టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ శారదా ఆంటీ వచ్చిన వేద్ని చూసి కళ్ళు తిరిగినంత పనవుతుంది. భయంగా అతన్ని చూస్తూ ఉంటే ఆమె వైపే సీరియస్గా చూస్తూ, మీ నాన్న నీ కోసం వీడి కోసం వెయిట్ చేస్తున్నాడు వెళ్ళు అని స్థిరంగా చెప్పిన వేద్కు ఎదురు చెప్పలేక శుభ దేవ్ చేయి పట్టుకుని నడుస్తూ గదిలోకి వెళ్ళిన ఆమెకు మంచం మీద జీవోత్సవంలా పడుండి నిండుగా ఉండే తండ్రి చిక్కి సగమై కనిపించి ఆమె హృదయం కకావికలమవుతుంది. గది గుమ్మానికి ఇటే నిలబడి శుభ చూస్తుంటే, who is he మమ్మ అని అడిగిన దేవ్ గొంతుకు తల తిప్పి చూస్తాడు శ్రీనివాస్. ఎదురుగా తను మూర్ఖత్వంతో దూరం చేసుకున్న కూతురు కనిపించి మనసు తేలిక పడుతుంటే, శుభ తల్లి అని ప్రేమగా అంటాడు శ్రీనివాస్. గుమ్మం దాటి అడుగులు తండ్రి దగ్గరికి వేస్తూ నా నాన్న అని పూడుకుపోయిన గొంతుతో అంటుంది శుభ.
చాలమ్మా, ఈ జన్మకి నేను పోయేలోపు నిన్ను చూస్తే చాలని ఆశపడ్డాను, నాకిదే చాలని శ్రీనివాస్ కన్నీటితో అంటే మమ్మ why he crying అని అడుగుతాడు వేద్. మమ్మ అన్నందుకు పాలుగారే చెక్కిలతో ఉన్న దేవ్ను శుభను మార్చి మార్చి చూస్తూ తల్లి ఈ బాబు అని అడుగుతాడు శ్రీనివాస్. నాకు వేద్కు పుట్టిన బిడ్డ దేవ్ ప్రయాన్ష్ ఆర్తిగా చూస్తూ పనిచేస్తున్న ఒక చేత్తోనే దగ్గరికి రమ్మని సైగ చేస్తాడు శ్రీనివాస్. దేవ్ తల్లిని వీడి మెల్లిగా అడుగులు వేస్తే ఒక చేత్తో దేవ్ తలను నిమిరి నా రక్తం నా బంధం అని కన్నీటితో అంటాడు శ్రీనివాస్. తండ్రి పరిస్థితికి మనసు కరుగుతున్నా ఎందుకో తెలియని భావం ఆమె మనసంతా చేరి తండ్రికి 4 అడుగుల దూరంలోనే ఆగిపోయింది శుభ. శుభమ్మ, ఈ తండ్రి మీద కోపం వదిలేయమని చెప్పను, ఎందుకంటే నేను చేసిన పాపాలు అలాంటివి. కానీ ఒకే ఒక్కసారి నాన్న నిన్ను క్షమిస్తానని చెప్పు, హాయిగా ఈ ప్రాణాన్ని వదిలేస్తానని శ్రీనివాస్ గారు అపరాధ భావంతో అంటే ముందుకొచ్చి నాన్న మీ మీద నాకు కోపం లేదు, నా రాత మీద నాకు నమ్మకం లేదు, నాకున్న నమ్మకం ప్రేయు మీద మాత్రమే, అందుకే అంత దూరం వెళ్ళినా నా కోసం తిరిగి వచ్చాడు. మీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, కానీ నా జీవితంలో ముఖ్య పాత్ర మీదే. నిజం చెప్పాలంటే ఒక తండ్రిగా మీరు ఎప్పుడో ఫెయిల్ అయ్యారు, ఒక భర్తగా అమ్మ జీవితాన్ని నాశనం చేసి మీ విలువ పోగొట్టుకున్నారు. మీకంతా అయిపోయిన తర్వాత అపరాధ భావం కలిగింది. మీరే కనుక రెండో భార్య చెప్పిన అడుగుజాడల్లో నడవకుండా బాధ్యత కలిగి ఆలోచించుంటే మా అమ్మ ఈరోజు నాతో ఉండేది, నాకు ఈ కన్నీళ్లు ఉండేవి కాదు. మా మామయ్యకు తాతయ్యకు చెల్లెలు లేదనే బాధ శోకం ఉండేదే కాదు. దీనికంతటికీ మీరే కారణం నాన్న. నా దృష్టిలో మా అమ్మ లేని లోటు ఎప్పటికీ తీరనిది. నా భర్తతో మాట్లాడి మంచి హాస్పిటల్లో మిమ్మల్ని జాయిన్ చేయిస్తాను. మీ కూతురిగా నేను ఫెయిల్ అవ్వను నాన్న. గుమ్మం అవతల నుండే శుభ మాటలు విన్న వేద్కు పెదవులు సాగితే కూతురు మాట్లాడిన ఒక్కో మాట అతని చెంప మీద చరిచిపెట్టి కొట్టినట్లుగా అనిపిస్తూ ఉంటే బాధతో తలదించుకొని, వద్దు తల్లి, చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కావాల్సిందే. నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉంటే అంతే చాలు. నేను బ్రతికుండగానే నా మనవడిని కల్లారా చూశాను, ఇంకేం వద్దు తల్లి అని పూడుకుపోయిన గొంతుతో అంటాడు శ్రీనివాస్. శుభ అని వేద్ లోపలికి వస్తే దేవ్ శ్రీనివాస్ గారి దగ్గర నుండి పరిగెత్తి తండ్రిని చేరుకుంటాడు. దేవుని ఎత్తుకుని కాల్ హిమ్ తాతయ్య అని అంటాడు వేద్. శుభ ఏ భావం లేకుండా నిలబడి చూస్తుంటే దేవ్ తాతయ్య అని తండ్రి చెప్పినట్టుగా పిలుస్తాడు. కన్నీటితో చూస్తున్న శ్రీనివాస్కు మాటలు గొంతు కడ్డుపడితే క్షమించమని రెండు చేతులు జోడించి అడగటానికి కూడా దేవుడు నాకు అవకాశం లేకుండా చేశాడు బాబు. నేను చచ్చాక నా మనవడితోనే తలకొరివి పెట్టించు బాబు, అదే నా చివరి కోరిక అంటారు శ్రీనివాస్ గారు. వేద్ ముందుకు నడిచి రేపు మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, రెడీగా ఉండండి అని చెప్పేసి శుభ వైపు చూసి బయటకు వెళ్ళిపోయి నొప్పితో ఏడుస్తున్న శారద వైపే చూస్తాడు వేద్. భయంతో బిక్కుబిక్కుమంటూ చూస్తుంటే బ్రతికినంత కాలం డబ్బు ఆస్తి అన్నావు కదా, ఇప్పుడు ఇదే ఇంట్లో నిన్ను కనీసం పలకరించే దిక్కు కూడా లేకుండా ఒంటరిగా ఉండు, అదే నేను నీకు వేసే శిక్ష అని శుభ కమ్ అని అంటాడు వేద్. తండ్రిని చూస్తూ శుభ బయటికి వెళ్ళిపోయి పిన్ని ఏడుస్తుండడం చూసి కూడా ఏమీ మాట్లాడకుండా రెండడుగులు ముందుకు వేసి ఆగిపోయి ఒక్క నిమిషం ప్రయు అని వెనక్కొచ్చి మా అమ్మ జ్ఞాపకం నగలు నాకు కావాలని అంటుంది స్థిరంగా. ఇందాక వేద్ విరిచేసిన ఎడమ చేతిని చూసుకొని ఆ నొప్పి కుడి చేత్తో బొడ్డులో ఉన్న తాళాల గుత్తిని తీసి ఇస్తుంది శారద. కథ ఇంకా ఉంది. మరి తండ్రి పరిస్థితి చూసి కూడా శుభ చలించలేదు అంటే ఆమె మనసు ఎంతగా విరక్తి చెందిందో అర్థమవుతోంది తండ్రి చేసిన పనుల వల్ల. అంతే కదా, ఏ తండ్రి నుంచైనా కూతురు కోరుకునేది ప్రేమే. ఆ ప్రేమే దొరకనప్పుడు మరి కూతురి పరిస్థితి ఇలాగే ఉంటుంది. తన తండ్రి వల్లే కదా శుభ తన జీవితంలో ఇన్ని కష్టాలు పడింది. మరి ఇప్పటికైనా శుభ తన తండ్రిని క్షమిస్తుందా? మరోపక్క వేద్ శారదకి సరైన గుణపాఠమే చెప్పాడు. మరి తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.